అందరికీ నమస్కారం. నా పేరు సువ్వారి బాబురావు, కేశవరావుపేట. నాకు ప్రకృతి వ్యవసాయం చేయమని సువ్వారి సన్యాసరావు గారు అందరు చేస్తున్న కనుక ఆయన వచ్చి చెప్పడం జరిగింది. ప్రకృతి వ్యవసాయం అనేసరికి మేము కూడా వెనకంజ వేసాం. ఎందుకంటే కొంచెం దీనివల్ల మనకు ఇబ్బందులు ఉంటాయి అనుకుని పంట రాదని ఆగాము. అయినా సరే సన్యాసరావు గారు వచ్చి ప్రకృతి వ్యవసాయం చేయని వల్ల మన ఆరోగ్యాలు బాగుంటాయి చేయమని చెప్పడం జరిగింది. ఆయన నన్ను అందులో జాయిన్ చేయడం జరిగింది ఐసీఆర్పిగా. మనం వాడే పురుగు మందుల వల్ల, ఎరువుల వల్ల భూమి చెడిపోయింది, కింద సూక్ష్మజీవులు కూడా చనిపోయేవి. కనుక మనం ఫస్ట్ ఆయన తొమ్మిది రకాల విత్తనాలు కొన్ని కొన్ని జల్లు మినిమం ఒక పది సెంట్లు జల్లమని చెప్పాడు ఆయన స్టార్టింగ్లో. సరే అని చెప్పి ఒక పది సెంట్లు తొమ్మిది రకాల విత్తనాలతో మేము కలిగి దున్ని వేయడం జరిగింది. దానివల్ల మాకు ఫస్ట్ సంవత్సరం ఆ పది సెంట్లోన భూమిలో కొంత మార్పు కనబడేది. నెక్స్ట్ రెండో సంవత్సరం ఇరవై రకాల విత్తనాలు జల్లమని చెప్పాడు. ఇరవై రకాల విత్తనాలు జల్లిన వల్ల మరికొంచెం భూమిలో సూక్ష్మజీవులు పెరిగి వానజీవులు కూడా అభివృద్ధి అయి మాకు పంట కూడా ఇన్నాళ్ళ మీద కొంచెం పచ్చదనం కూడా కనిపించింది. మూడో సంవత్సరం ఒక ఎకరా ఇరవై ఐదు రకాల విత్తనాలతో కలపెట్టి జల్లాము. PMDS అంటే ప్రీ మార్షన్ డ్రై సోయింగ్. ఇది మే నెల నుంచి మనకు అతీతమైన ఎండలు సూర్యకిరణాలు భూమి మీద పడిన వల్ల భూమి బేట్లొచ్చి భూమిలో ఉన్న సూక్ష్మజీవులు చనిపోతాయి. కనుక మనము PMDS మే నెల టైంలో జల్లినట్టయితే సూర్యకిరణాలు డైరెక్ట్గా భూమి మీద పడవు. ఎందుకంటే మనకి పలు పంటల వల్ల నీడనిస్తుంది కింద భూమి. అలాగే భూమి శాతం కూడా తేమ ఆవిరైపోకుండా పది రకాల మొక్కలు ఉన్న వల్ల మనకి ఏంటంటే భూమి కింద పోషకాలు ఎక్కువ ఉంటాయి, వానతీగలు అభివృద్ధి పొందుతుంది, భూమి గుల్లబారుతుంది, అన్ని విధాలు కూడా నేల సమానంగా వాతావరణం కూడా బాగానే ఉంటు ఉందన్నమాట. దీని మీద నుంచిన ఈ రకరకాల విత్తనాలు జల్లిన వల్ల ఈ ఆవులు కూడా పోషకాలకి ఆవు మేత కూడా పనికొస్తుంది అనమాట. ఈ ఆవుకి ఈ ఈ గడ్డి నలభై రోజులు అయిన తర్వాత కోసి మనం ఆవులకి వేసిన వల్ల పాలు కూడా పుష్కలంగా ఇస్తాయి. ఆ పాలు మనం తాగిన వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది. ఆవు దూడలు కూడా లేగరగా ఉండి మళ్ళీ వేగంగా అవి కూడా తయారవుతున్నాయి అనమాట. పిఎండిఎస్కి పలు రకాల విత్తనాలు వేసిన వల్ల మనకి భూమిలో సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి. అలాగే మొక్క కూడా దృఢంగా బలంగా వస్తుంది. ఏలు శాతం ఉన్న వల్ల సూక్ష్మజీవులు పెరుగుతున్నాయి కనుక మనకి ఈ మొక్క అభివృద్ధి చెందిన వల్ల మన రైతుకి పంట కూడా వస్తుంది. PMDS వల్ల ఆదాయం తోటకూర, గోంగూర, నెక్స్ట్ పాలకూర, సుక్కకూర, వీటి వల్ల మాకు మేము సింపుల్ అయిన పాతి ముప్పై వేల ఆదాయం ఆ PMDS వల్ల వస్తుంది. పశువుల మేత ఒకటి మాకు బాగా కొన్నాళ్ళు ఏంటంటే ఎండుగడ్డి వేసిన వల్ల ఆవు పాలు ఇచ్చేది కాదు. ఈ పశుదానం వల్ల మాకు ఆవు కూడా పా పాలు ఇస్తుంది, ఆ పాలు శాతం కూడా పెరుగుతుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ PMDS వేసిన వల్ల మేము మాకు అందుబాటులో వచ్చిన పంట అలా తీసి కొంత అమ్ముతాము, కొంత విత్తనాలకి సహకరించుకుంటాము. PMDS మనము దున్నుకుండే ముందు నలభై ఐదు రోజులు అయ్యేసరికి కొన్ని సుగంధ ద్రవ్యాలు కూడా మనకి చేతికి అందుబాటులో వస్తాయి. దానివల్ల మన కూలు కూడా కొంత అడ్జస్ట్ అవుతుందని కొన్ని ఆకుకూరలు కూడా మాకు అందుబాటులో ఉంటాయి. వాటి వల్ల కొంత లబ్ధి వస్తుంది. దీనివల్ల రైతులు కూడా ముందుకు వస్తున్నారు.